నమస్తే అండి. ఈరోజు వరంగల్లో గౌస్ పాషా ఆధ్వర్యంలో ఈరోజు fashion show జరగడం చాలా సంతోషం. గత 10 సంవత్సరాల నుండి కూడా warangal నగరంలో గౌస్ పాషా fashion షోసే కానీ కాంపిటీషన్సే కానీ కండక్ట్ చేస్తూ warangal నగరానికి ఎంతో ప్రాధాన్యత వచ్చే విధంగా ప్రయత్నం చేస్తుండు. వారికి నిజంగా కృతజ్ఞతలు. కాకుంటే ఈరోజు fashion షోకు దాదాపు రాష్ట్రం నుండి 4-5 జిల్లాల నుండి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో మేకప్ మెన్లే కానీ, లేకుంటే బోటిక్ వాళ్ళే కానీ, లేకుంటే fashion డిజైనర్సే కానీ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కాంపిటీషన్లో దాదాపు చాలామంది కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నిజంగా చాలా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రాబోయే కాలంలో కూడా మరి warangal నగరానికి వన్నె తెచ్చే విధంగా యునెస్కో కూడా మరి గుర్తించడం జరిగింది. మరి ఇక్కడ చాలా హిస్టారికల్ ప్లేస్లు ఉన్నాయి. మోడలింగ్కే కానీ దేనికైనా అనుగుణంగా ఉండే జిల్లా warangal జిల్లా. కాబట్టి అందరూ కూడా ప్రోత్సహించాలి. గౌస్ పాషా కూడా అందరూ కూడా ఈరోజు చాలామంది కళాకారులు వచ్చిండ్రు, చాలామంది బోటిక్ వాళ్ళే వచ్చిండ్రు, చాలామంది మేకప్ మెన్స్ వచ్చిండ్రు, చాలామంది కెమెరామెన్స్ వచ్చిండ్రు. అందరూ కూడా మరి warangal నగరం తీసుకుపోవడంలో గౌస్కు సహకారంగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
హలో అండి, నా పేరు శివప్రసాద్. అండ్ తను
మైసెల్ఫ్ ప్రభాకర్. మేమిద్దరం ఫ్రెండ్స్ 15 ఇయర్స్ నుండి.
మేము ఈ జర్నీ 2018లో స్టార్ట్ చేసాము యాజ్ ఎ fashion డిజైనర్గా. 2018లో మంచిర్యాల శ్రీ వెడ్డింగ్ మంత్ర డిజైనర్ స్టూడియో అనే నేమ్తోని స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా 7 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటున్నాము. And we are happy to participate in this show. ఎందుకంటే మన telangana చాలా వెనుకబడి ఉంది అని ఇప్పటికి కూడా ఎంత డెవలప్ అయినా కానీ ఇలాంటి fashion రంగంలో మాత్రం వెనుకబడి ఉంది అని చెప్పుకోవచ్చు. ఆంధ్రాకి వచ్చేసరికి ప్రతి మెయిన్ సిటీస్లో fashion షోస్ అనేవి రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. మన telanganaకు వచ్చేసరికి మాత్రం హైదరాబాద్ అనే ప్రతి ఒక్కరికి ఒక మార్క్ అయిపోయింది. హైదరాబాద్కి వెళ్ళి fashion షోస్ చేయాలి అని అంటే మేము హైదరాబాద్కి 300 కిలోమీటర్స్ దూరం నుండి వెళ్ళి అక్కడ మేనేజ్ చేసుకోవడం అంటే చాలా కష్టం. మాకు వరంగల్లో ఈ షో కండక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మా టాలెంట్ని, మా బొటిక్ని మేము ఎక్స్పోజ్ చేసుకోవడం, మేము చేసే డిజైన్స్ని కూడా ఎక్స్పోజ్ చేసుకోవడం, we feel happy.
అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే హైదరాబాద్, ముంబై వెళ్ళి చేయాల్సి వచ్చేది, బట్ ఇప్పుడు వరంగల్కి వచ్చింది.
అదే
సెకండ్ క్యాపిటల్గా warangal ఉంది కదా, ఇక్కడ ఇట్లా చేయడం, మీకు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ రావడం, ఇలా రిసీవింగ్ ఇదంతా
అవును. ఫస్ట్ థింగ్ గౌస్ పాషా సార్ గారు వచ్చి అడగడంతోనే నాకు ఇది the best opportunity అనిపించింది. మన telanganaలో మన warangalలో చేసుకోవడము, ఎక్కడికో వెళ్ళి మనం కష్టపడి చేసుకొని అక్కడ ఫెయిల్ అవ్వడము, మళ్ళీ వెనకకు రావడము, మన గురించి మనం ఎక్స్పోజ్ అవ్వకపోవడం కూడా చాలా జరిగాయి వేరే వాళ్ళకి చూశాను. బట్ ఇక్కడ ఏంటంటే ప్రతి పర్సన్కి కూడా ఆ రెస్పెక్ట్ అండ్ ఆ రిసీవింగ్ అనేది ప్రతి పర్సన్కి ఈక్వల్గా ఉంది. ఎవరిని ఎక్కువ లేకుండా ఎవరిని తక్కువ లేకుండా అందరినీ ఈక్వల్గా చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు.
మంచిర్యాల అంటేనే ట్రెడిషనల్ ఉంటుంది కదా, మరి ఇప్పుడు ఇక్కడ ట్రెడిషనల్ చూపించబోతున్నారా, fashion చూపించబోతున్నారా?
అఫ్ కోర్స్ మన డిజైనర్ స్టూడియో మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ట్రెడిషనలే. మేము చాలా ట్రెడిషనల్ అవుట్ఫిట్సే డిజైన్ చేస్తాము. అండ్ బ్రైడల్, మెయిన్గా మాది బ్రైడల్ కాన్సెప్టే. అండ్ the show కూడా వచ్చేసి బ్రైడల్ కాన్సెప్టే కాబట్టి మాకైతే ఇంకా రాకింగ్ అయ్యా.
Okay, thank you.
Thank
Thank you.
Thank you.
thank.
Ready.
Hello అండి. నా పేరు లలిత. నేను fashion డిజైనర్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను warangalకి. నేను warangalకి ఫస్ట్ టైం వచ్చాను. సో ఇలా ఈ fashion show జరుగుతుంది ఇక్కడ, telangana fashion carnival. ఈ కాన్సెప్ట్ అనేది నాకు గౌసర్ వచ్చి నా బొటిక్ వచ్చి ఇలా చెప్పారనమాట కాన్సెప్ట్ అంతా. So I like the concept. ఇంకా నేను ఈ ట్రెడిషనల్ అనేసరికి I like అంటే telangana అనేది అనేసరికి మనకు ఆ telangana ఇంప్లిమెంట్ చేయాలి, మనం ఆ ట్రెడిషన్ అనేది బయటికి పెట్టాలి. సో నాకు ఏంటంటే నా టాలెంట్ కూడా బయటపడుతుంది, అంటే నేను ఎంత చేయగలుగుతాను అన్నది కూడా నాకు తెలుస్తుంది. So it's a good experience and good opportunity for me. Experience వస్తుందా, so we are learning more. ఎన్ని మనం fashion show చేస్తే అంత మనం నేర్చుకుంటాం.
Platform important అంటారు ఎక్కడున్నా.
ప్లాట్ఫామ్ ఇంపార్టెంట్, ఎక్కడుంటే ఏముంది. So that's the main concept.
Thank you.
Thank you so much.
Okay, done, fine.
Hi ma'am, నేను Monica. I'm from Jangaon. I'm a makeup artist. మేమిద్దరం టీమ్ వర్క్ లాగా కొలాబ్ అయ్యి, తను designer, she from Sushma boutique, నేను బ్రైడల్ మేకప్ ఆర్టిస్ట్. ఇద్దరం కలిసి కొలాబ్ అయ్యి టీమ్ వర్క్ లాగా, తను ఇప్పుడు నేను చేసే మోడల్స్కి తను డిజైనర్, నేను మేకప్ చేయబోతున్నాను.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ warangal ఇట్లా జరగడం?
Very excited and nervous ma'am, ఎందుకంటే ఇద్దరికి కూడా ఇది ఫస్ట్ ఈవెంట్, ఫస్ట్ షో. అంటే ఫ్రెండ్ fashion డిజైనర్ ఉంది, తను పార్టిసిపేట్ చేస్తే చూసాం, కానీ పార్టిసిపేట్ చేయడం this is first time. So కొంచెం స్టేజ్ ఫియర్, నర్వస్గా ఉంది, ఎగ్జైటెడ్గా ఉంది.
అండ్ దీనివల్ల మీ బిజినెస్ ఇంకా గ్రోత్ అవుతుంది అనుకుంటున్నారా?
ఎందుకంటే definitely a good opportunity ma'am. అంటే మా టాలెంట్ని ప్రొజెక్ట్ చేసుకోవడానికి అండ్ ఏమంటారు, మా హోమ్ టౌన్ని రిప్రజెంట్ చేయడానికి it's a very good opportunity. So ఎగ్జైటెడ్గా అండ్ నర్వస్గా ఉంది. Hope this would help us.
Thank you.
Okay ma'am.
Okay.
ఉన్నారు కదా, ఇప్పుడు ఎలాంటి అవుట్ఫిట్ ఇవ్వబోతున్నారు వాళ్ళకి, traditional or fashion?
2 in 1 ma'am. Bridal theme, bridal కాబట్టి so engagement.
Two Indo western, two western and two traditional.
Yes. 2 in 1 చేయబోతున్నా ma'am.
అంటే జనగాంలో మోడల్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లా డిజైనర్స్ అందరూ ఉంటారని చెప్పేసి ఎవరు ఊహించరు. ఇవాళ మీరు బయటకు వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
Yes ma'am, very excited, very grateful.
లేదు మ్యామ్, ఉన్నారు చాలానే. ఇంకా
జనగామ ఏం చీప్ కాదు మ్యామ్.
అంటే ఇలాంటి అవకాశాలు ఉండటం వల్లే కదా బయటకు వస్తారు.
అంటే
చాలా మందే ఉన్నారు మ్యామ్. ఎగ్జాంపుల్కి మమతా నేత, ఇంకా సమ్ గర్ల్స్ ఉన్నారు.
అంటే ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్ అనుకుంటున్నారా మీలాంటి వాళ్ళందరికీ?
Yeah sure, confirm ma'am. Pasha sir కూడా మాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు మాకు డెవలప్ అవ్వడానికి. సో అది ఖచ్చితంగా యూస్ చేసుకుంటాం మ్యామ్.
హలో అండి. నేను షేక్ ఫర్హానా, ఎల్బీ నగర్లో మాది ఎస్ఎఫ్ మేకప్ అకాడమీ అని కొత్తగా మేకప్ అకాడమీ అంటే ఓపెన్ చేస్తున్నాము. అండ్ ముందు నుంచే పార్లర్ ఉంది. ఒక 2009 నుంచి ఉంది. లాస్ట్ 14-15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో వర్క్ చేస్తున్నాను. ఇంటర్నేషనల్లో కూడా వర్క్ చేసి వచ్చాను.
మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే చాలా మంది చాలా తక్కువ కదా ఇట్లా బయటకు వచ్చి చేయడం, మన warangal నుంచి కూడా ఇంతమంది రావడం ఎట్లా?
నేను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి గౌస్ సార్ షోలో నేను చేస్తున్నాను. అంటే నాకు వేరే షోస్ కన్నా కంపేర్ చేస్తే నాకు గౌస్ సార్ షోసే నాకు కంఫర్టబుల్గా ఉంటాయి. ఎందుకంటే అతను కాస్ట్యూమ్స్ అయినా, మేకప్ అయినా, అంటే ఏ వర్క్ అయినా ప్రాసెస్గా చేస్తాడంటే అది కొంచెం మంచిగా అనిపిస్తుంది అన్నట్టు.
పేరు మహేందర్ అండి. మాది సర్వస్త్ర డిజైనర్ స్టూడియో. యాక్చువల్లీ మా డిజైన్స్ వచ్చి అనుష గారు అండ్ ప్రనుష. మేము అది ఫిజికల్ స్టోర్ 2025లో స్టార్ట్ చేసామండి, లక్ష్మీ మెగా టౌన్షిప్, దేశాయిపేట రోడ్, warangal లో. యాక్చువల్లీ మాది 2020 నుండి ఆన్లైన్లో చేసాము. యాక్చువల్లీ మాది ఇండో వెస్టర్న్ థీమ్ తీసుకున్నామండి. ఎక్కువ ఇండో వెస్టర్న్ డ్రెస్సెస్ చేస్తాము స్టోర్లో. యాక్చువల్లీ అన్ని ఈవెంట్స్కి తగ్గట్టు డిజైన్ చేసి ఇస్తాము.
అంటే డిజైన్స్ అనేది మీ ఒక్క పర్పస్ అయినా లేకపోతే ఫ్యామిలీ ఫంక్షన్స్కి అందరికి అకేషన్స్కి కలిపి ఫ్యామిలీకి మొత్తం ఇవ్వగలుగుతారా?
అన్నీ చేస్తామండి. ఫ్యామిలీకి తగ్గట్టు అవుట్ఫిట్స్ చేస్తాము.
ఓకే, అటు ట్రెడిషనల్ ఇటు fashion రెండు ఉంటాయా?
అవునండి.